పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మనం చూస్తున్నాం, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి తిరుమల తిరుపతి క్షేత్రం పైన, అదేవిధంగా అనుబంధ దేవాలయాలపైన గత ఐదేండ్ల పాలన రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యన జగన్మోహన్ Reddy వాళ్ళ యొక్క బ్యాచ్, వైవి సుబ్బారెడ్డి కానివ్వండి, కరుణాకర్ Reddy కానివ్వండి, ధర్మారెడ్డి కానివ్వండి, అప్పటి పాలక మండలి సభ్యులు కానీ చేసినటువంటి దోపిడీ గురించి ఒక్కొక్కటి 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 వెలుగులోకి వస్తున్నాయి. వీళ్ళు చేసింది ఒక అరాచకం. కోట్లాది మంది హిందూ భక్తుల యొక్క మనోభావాలను ఏ విధంగా గాయపరిచారన్న విషయం విషయాన్ని తలుచుకొని, వీళ్ళ మనల్ని పరిపాలించింది, వీళ్ళ ఈ దేవాలయాలను కాపాడింది, వీళ్ళ ఈ విధంగా చేసింది అనేటువంటి ఆలోచన కలుగుతూ ఉంది. ముఖ్యంగా ఐదేండ్ల పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దేవాలయాలన్నిటినీ దోచుకున్నారు. కోట్లాది మంది హిందూ భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీశారు. పరకామణిలో చోరీని మరిచిపోకముందే, కల్తీ నెయ్యిలో జరిగినటువంటి కల్తీ చోరీని అక్రమాల్ని మరచిపోకముందే, అదేవిధంగా స్వామివారికి భక్తులకి కప్పేటువంటి శేషవస్త్రాలు కొనుగోలు యాభై కోట్ల రూపాయల స్కామ్ మర్చిపోకముందే, ఈరోజు తిరుపతి పట్టణంలో అత్యంత పురాతనమైన దేవాలయం గోవిందరాజస్వామి దేవాలయం. వెంకటేశ్వర స్వామికి స్వయాన సోదరుడు అని భక్తులు కొలుస్తారు. చరిత్ర చెప్తుంది, గోవిందరాజస్వామి అంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి యొక్క సోదరుడు అని చెప్పి. ఈ యొక్క దేవాలయం దాదాపు తొమ్మిది వందల సంవత్సరాల క్రితం శ్రీ రామానుజాచార్యుల వారు నెలకొల్పినటువంటి దేవాలయం, నిర్మించినటువంటి దేవాలయం. భక్తులు మరియు ప్రజలు తెలుసుకోవాల్సిందంటే మొట్టమొదటి దేవాలయం ఈ దేవాలయం ఏర్పడిన తర్వాతే తిరుపతి గ్రామం అనేది ఒకటి ఏర్పడిందనే విషయాన్ని తెలుసుకోవాలి. అటువంటి ఈ చారిత్రాత్మకమైన దేవాలయాన్ని కూడా వదలకుండా జగన్మోహన్ Reddy, అప్పటి చైర్మన్ వైవి సుబ్బారెడ్డి మరియు ధర్మారెడ్డి చేసినటువంటి దోపిడీ, దురాగతం, బంగారు తాపడం పేరుతో దాదాపుగా యాభై కేజీల బంగారు స్వామివారి ట్రెజరీని వంద కేజీల బంగారు స్వామివారి నుండి డ్రా చేసి గోవిందరాజుల స్వామి యొక్క దేవాలయానికి బంగారు విమాన గోపురానికి బంగారు తాపడం అమర్స్తామని బంగారు తాపడం వేస్తామని చెప్పి వంద కేజీల బంగారు ట్రెజరీ నుండి తీసుకొని అందులో నుంచి కేవలం యాభై కేజీలు మాత్రం స్వామివారి యొక్క విమాన గోపురానికి బంగారు తాపడం వేసి మిగతా యాభై కేజీల బంగారం ఎవరు జోబిలోకి వెళ్ళిందని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఎవరు ఇంట్లో దాచుకున్నారని చెప్పి సూటిగా నిలదీస్తున్నా. నేను వైవి సుబ్బారెడ్డిని అడుగుతున్నాను, అప్పటి ఈవో ధర్మారెడ్డిని అడుగుతున్నాను, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ Reddy ని కూడా అడుగుతున్నాను. మీ దోపిడీకి మీ అరాచకానికి అడ్డు అదుపు లేకుండా పోయింది. నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఆ రోజు తిరుక్షేత్రాల రక్షణ సమితి అనేటువంటి హిందూ పరిరక్షణ సంస్థలు రెండు వేల ఇరవై మూడులో ఆనాటి ఈవోకు ఫిర్యాదు చేశారు. సార్, మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క బంగారు తాపడం గోవిందరాజస్వామి దేవాలయంలో జరుగుతున్నటువంటి డిస్ట్రక్షన్ ఏదైతే ఉందో కోట్లాది మంది హిందూ భక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీస్తున్నాయి, దీన్ని ఆపండి. బంగారు బదులు మీరు వేస్తున్నది నకిలీ బంగారు వేస్తున్నారు. దాదాపు అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే గోవిందరాజస్వామి దేవాలయం పైన గోపురం పైన ఉన్నటువంటి దాదాపు ముప్పై పవిత్రమైనటువంటి విగ్రహాలు ధ్వంసం చేస్తున్నారు మీరు. ఇది కోట్లాది మంది హిందూ భక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీస్తున్నారు అని చెప్పేసి ఫిర్యాదు ఇవ్వటం జరిగింది. ధర్మారెడ్డి పిడిచెవన పెట్టాడు, వైవి సుబ్బారెడ్డి ధిక్కరించాడు, నన్ను ఎవరేం చేస్తారని చెప్పేసి. నేను అడుగుతున్నాను ధర్మారెడ్డిని కానీ వైవి సుబ్బారెడ్డిని కానీ, జగన్మోహన్ Reddy బాబాయ్ అంటాడు కదా మన జగన్మోహన్ Reddy, మా బాబాయ్ వైవి సుబ్బారెడ్డి ఆయన సూపర్ స్వామి, దాదాపు నలభై సార్లు శబరిమలకి వెళ్ళాడు, ఆయన కన్నా గొప్ప భక్తుడు ఉంటాడా? అన్నమయ్య కన్నా గొప్ప భక్తుడు మా బాబాయ్ అని డబ్బా కొడతాడు కదా. అటువంటి సుబ్బారెడ్డిని అడుగుతున్నాను, అంత తొందర తొందరగా ఎందుకు ఆ విగ్రహాల్ని కూల్చవలసి వచ్చింది, ఎందుకు ధ్వంసం చేయవలసి వచ్చింది అని చెప్పి నేను అడుగుతున్నాను. ఆ రోజు మనం చరిత్రలో చదువుకున్నాం, విదేశస్తులు వచ్చి మన దే మన దేశం పైన దండయాత్ర చేసి మన దేవాలయాలు దాడి చేసి ధ్వంసం చేశారని ఈరోజు మన కంటి ముందర చూశాం. జగన్మోహన్ Reddy హయాంలో అత్యంత పురాతనమైన దేవాలయాల పైన దాడి జరిగిందని ఆ రోజు తిరుక్షేత్రాల రక్షణ సమితి వాళ్ళు ఫిర్యాదు చేశారు, ముప్పై విగ్రహాలు దోపు ధ్వంసమైందనేసి. ఒకసారి ఆ స్లైడ్ నెంబర్ వన్ ప్లే చేయండి ప్లీజ్. నేను అడుగుతున్నా ధర్మారెడ్డిని, నేను అడుగుతున్నా జగన్మోహన్ Reddy ని, నేను అడుగుతున్నా వైవి సుబ్బారెడ్డిని, ఒకసారి గోవిందరాజస్వామి దేవాలయం పైన ఉన్నటువంటి పాత గోపురం ఓల్డ్ ఫోటో ఎలా ఉంది, పక్కనే నువ్వు ధ్వంసం చేస్తున్నటువంటి చిత్రం ఎలా ఉంది ఒకసారి చూడండి. నేను అడిగేది ఏంటంటే, నువ్వు చెప్తున్నావు నేను ఎటువంటిది ధ్వంసం చేయలేదు అనేసి. నేను ఒకటే అడుగుతున్నా, ధర్మారెడ్డిని కానీ, వైవి సుబ్బారెడ్డిని కానీ, కరుణాకర్ Reddy కానీ, ఓల్డ్ ఫోటోలో గోవిందరాజుల స్వామి దేవాలయం పైన ఉన్నటువంటి విమాన గోపురం పైన ఉన్నటువంటి విగ్రహాలు, అదేం ఆషామాషి విగ్రహాలు కాదు, ఏదేదో ఉత్తపుణ్యానికి పెట్టిన విగ్రహాలు కాదు. అవి దేవేంద్రుడు, యముడు, కుబేరుడు, వరుణుడు, వేణుగోపాలస్వామి, గరుడ విగ్రహం నాలుగు, గోపుర తంగి నాలుగు, నరసింహస్వామి, వరాహస్వామి, నారాయణ స్వామి, వైకుంఠ నారాయణ స్వామి, అగ్ని, నైరుతి, ఈశానుడు, వాయువు అనేటువంటి ముప్పై విగ్రహాలు ఉన్నాయి. ఆ ప్లే చేయండి అవి, సెకండ్ అండ్ థర్డ్. ఇవి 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 ఇంకొకటి, ఎస్, ఈ విగ్రహాలు ఈరోజు ఉన్నాయా అని చెప్పి నేను అడుగుతున్నా ధర్మారెడ్డిని కానీ, వైవి సుబ్బారెడ్డిని కానీ, జగన్మోహన్ రెడ్డిని కానీ, ఎక్కడికి వెళ్ళినా ఇవి? ఆ రోజు నువ్వు గోవిందరాజుల స్వామి యొక్క విమాన గోపురానికి బంగారు తాపడం వేస్తాను అని చెప్పేసి ఒక ప్రొసీడింగ్స్ ఇచ్చి ఒక తీర్మానం చేసి బంగారు తాపడానికి వేయడానికి ముందు గోపురం ఎలా ఉంది? స్లైడ్ వన్ ప్లే చేయండి. గోపురం ఎలా ఉంది? ఇటు ఈ విగ్రహాలు ఇప్పుడు ఉన్నాయా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఈ విగ్రహాలు ఉన్నాయా లేదా అని మనం పరీక్షించడానికి కానీ పరిశీలించడానికి కానీ, ఆయన ఏదో సూపర్ స్వామి అంటారు కదా వైవి సుబ్బారెడ్డిని, వైవి సుబ్బారెడ్డి వస్తాడా, లేకుంటే కరుణాకర్ Reddy వస్తాడా, జగన్మోహన్ Reddy వస్తాడా, లేకుంటే ధర్మారెడ్డి వస్తాడా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. వచ్చి చూడడానికి సిద్ధమేనా? మీకు ఎవరిచ్చారు ఈ యొక్క విగ్రహాల్ని, ఈ యొక్క గోపురాన్ని ధ్వంసం చేసే అధికారం? కోట్లాది మంది హిందూ భక్తుల మనోభావాలను నువ్వు గాయపరచలేదా? తొమ్మిది వందల సంవత్సరాల క్రితం శ్రీ రామానుజాచార్యుల వారు ఎంతో భక్తి శ్రద్ధతో నిర్మించినటువంటి దేవాలయం. ఈ దేవాలయం కట్టడానికే పదిహేడు సంవత్సరాలు పట్టింది. గోవిందరాజస్వామి దేవాలయం పదిహేడు గంటల్లో నువ్వు ఈ దేవాలయాన్ని కూల్చేశావు. ఆ రోజు మీరు అనుకోవచ్చు ఇప్పుడెందుకు బయట వస్తుందని. ఆ రోజే హిందూ సంఘాలు అప్పటి ఈవో ధర్మారెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. తప్పు చేస్తున్నారు మీరంటే, కేవలం తనకిచ్చినటువంటి కాంట్రాక్టర్కి లబ్ధి చేకూర్చాలా, డబ్బులు దోచుకోవాలా, తినాలనే ఉద్దేశంతోనే పవిత్రమైనటువంటి గోపురాన్ని ఈ విధంగా ధ్వంసం చేశావు. చేసింది కాకుండా కోర్టులో ఈ తిరుక్షేత్రాల రక్షణ సమితి అనే హిందూ భక్తులు పిటిషన్ వేస్తే కోర్టుకేస్తాడు. ఆ స్లైడ్ నెంబర్ ఫోర్ ఫైవ్ ఒకసారి ప్లే చేయండి. ఫైవ్ ఇంకొకటి. యా, దీంట్లో అంటాడు ధర్మారెడ్డి, సాక్షాత్తు న్యాయస్థానాన్ని కూడా తప్పు పట్టే విధంగా, పక్కదారి పట్టించగా, the allegations that one or other idol is destroyed or damaged is not correct. The whole external structure of the temple and the Mahagopuram is preserved. In fact and following the due procedure, the renovation and gold planting alum was done even while handling the idols of gopuram. అదే నిజమైతే వన్ ప్లే చేయండి. ఇవన్నీ ఎక్కడికి పోయినాయి? నువ్వు చెప్తున్నావు కదా కోర్టుకి, ఏది డిస్ట్రక్ట్ చేయలేదు, ఏది ధ్వంసం చేయలేదని చెప్పావు కదా ధర్మారెడ్డి, ఏది చేయలేదని చెప్పేసి ధ్వంసం చేయలేదని చెప్పావు కదా వైవి సుబ్బారెడ్డి. మరి దీని పరిస్థితి ఏంది ఒకసారి చెప్పు. ఉన్నాయా ఈరోజు అన్ని ఆ గోపురాలు? సెకండ్ అండ్ థర్డ్ ప్లే చేయండి. ఉన్నాయా? చూద్దామా పోయి వచ్చి పరిశీలించడానికి దమ్ము ధైర్యం ఉందా? ఇంత అరాచకం చేసేసి, ఇంత విధ్వంసం సృష్టించేసి, ఏమీ చేయని విధంగా, ఏమీ తెలియని విధంగా దాంకుంటున్నారు. నేను అడుగుతున్నా, కల్తీ నెయ్యిలో దోచుకున్నారు, వస్త్రాల్లో దోచుకున్నారు, పరకామణిని లూటీ కొట్టారు, చివరికి టీటీడీ గోశాలలో గోవులు కేసేటువంటి ఆ యొక్క పశుగ్రాసాన్ని దోచుకుని మూగజీవాల కడుపు కొట్టినారు. ఒకటా మీరు చేసింది? చివరికి సాక్షాత్తు గోవిందరాజస్వామి దేవాలయాన్ని కూడా ధ్వంసం చేసి దేవాలయం యొక్క బంగారు తాపడం పనుల్లో యాభై కేజీల బంగారు కొట్టేస్తారా? ఇంతకన్నా గజ దొంగలు, బందిపోటు దొంగలున్నాయి మీకన్నా. కేవలం పత్రికలలో వచ్చినట్టు వంద కేజీల బంగారు టీటీడీ ట్రెజరీ నుండి డ్రా చేసి దాంట్లో యాభై కేజీలు బంగారు తాపడమేసి మిగతా యాభై కేజీలు స్వాహా చేసేశారు. కేవలం తొమ్మిది లేయర్స్ ఆఫ్ బంగారు కోటింగ్ ఇవ్వవలసి ఉండగా రెండు కోటింగ్లు మాత్రం వేసి మిగతా బంగారాన్ని అంతా దోచుకున్నారు అని మాత్రం మనం పత్రికలో చదువుకున్నాం. కానీ టీటీడీ అధికారులు అప్పుడు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్ ఒకసారి కనుక చదివితే దాదాపుగా నాలుగు వేల మూడు వందల కిలోల కాపర్, నాలుగు వేల మూడు వందల కిలోల కాపర్ను కూడా ట్రెజరీ నుండి తీసుకొని ఏం చేశారు ఈ కాపర్ ప్లేట్స్ అని నేను అడుగుతున్నాను. ఎక్కడ దాచారు? ఎంత వేశారు? ఎంత దోచారు? ఎంత దాచారు? నాలుగు వేల మూడు వందల కేజీల కాపర్ తీసుకుని ఎంత గోపురం పైన అమర్చారు, ఎంత దాచారు, ఎంత దోచారు? నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇంతే కాకుండా ఆ రోజు హిందూ సంఘాలు ధర్మారెడ్డి దృష్టికి, విజిలెన్స్ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. సాక్షాత్తు ఆనాటి ప్రధాన అర్చకుడే మీ దృష్టికి తీసుకొచ్చాడు. సార్, ధ్వంసమైపోతుంది దేవాలయం, ఆగమశాస్త్ర విరుద్ధం మీరు చేస్తున్న పనులు, కోట్లాది మంది హిందూ భక్తులకు తెలిస్తే వాళ్ళు రగిలిపోతారు, ఈ దురాగతాన్ని, ఈ దౌర్జన్యాన్ని, ఈ దమనకాండని ఆపండి అని చెప్పి హిందూ సంఘాలు మీకు చెప్పారు. విజిలెన్స్ అధికారులకు చెప్తే విజిలెన్స్ అధికారులు కూడా తూతూ మంత్రంగా హిందూ భక్తుల్ని, ఆలయ ఉద్యోగస్తుల్ని, ప్రధాన అర్చకులను వారిని బెదిరించి భయపెట్టి విషయాన్ని బయట రాకుండా తొక్కిపెట్టారు. ఈరోజు మీ పాపాలు పండింది. ఒక్కొక్క పాపం పాపాల పుట్ట బద్దలే వస్తూ ఉంది. మీరు అనుకున్నారు వెంకటేశ్వర స్వామి కన్ను మూసుకుని ఉన్నాడు, మనం ఏమి చేసినా అడగడు, ఆయన కనిపించడం లేదని. ఈరోజు పాలకులు మారారు, పాలన మారింది, పరిపాలన మారింది. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఫిర్యాదులు మీరు ఫిర్యాదులు తీసుకొచ్చి ఆధారాలతో సహా మన ముందు పెడుతున్నారు. సిక్స్త్ స్లైడ్ ఒకసారి ప్లే చేయండి. కాపర్ది ఎస్, కొద్దిగా జూమ్ చేయండి. నేను అడుగుతున్నాను, దాదాపుగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారు ముప్పై ఒక్క కోటి రూపాయల విలువ, అదేవిధంగా నాలుగు వేల మూడు వందల కేజీల యొక్క కాపర్ డ్రా చేసి ఏం చేశారు, ఎక్కడ దాచారు? కొందరు మాట్లాడుతున్నారు అసలు మేము టీటీడీ ట్రెజరీ నుండి బంగారే డ్రా చేయలేదని. మరి దీని అర్థమైంది? కాపరే డ్రా చేయలేదని దీని అర్థమైంది? మీరు చేసుకున్న అగ్రిమెంట్ ఏంది? మీరు చేసినటువంటి ప్రొసీజర్ ఏంది? ఆ రోజు గోవిందరాజస్వామి దేవాలయానికి బంగారు తాపడం అమర్చడానికి కోసమని చెప్పి ఒక మహిళకి డైరెక్ట్ కాంట్రాక్ట్ ఇచ్చారు. ఆ మహిళ పనిచేసిందా, వర్క్ చేసిందా? ఆమె దగ్గర నుండి మళ్ళీ మీరే బెదిరించి సబ్ కాంట్రాక్ట్ ఇప్పించారు. ఏంది ఇదంతా వ్యాపార సంస్థ? ఇంకొకటి ఏంది, స్వామివారితో చెలగాట మారుతున్నారా? మీరు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్లో అగ్రిమెంట్ ఏంది? To take up the copper sheeting gold మలం, దాంట్లో ఏం చెప్తున్నారంటే as it is and the approval of the T T D Jeeyangars need to be obtained before gold malam. T T D Jeeyangar యొక్క అప్రూవ్ యొక్క అప్రూవల్ కావాలన్నారు. Fixing the same for Vimana Gopuram time to time. Photographs and videos of the existing Vimana Gopuram shall be taken and preserved for necessary reference అనేసి ప్రొసీడింగ్స్లో ఉంది. నేను అడుగుతున్నాను, ఫోటోగ్రాఫ్స్ అండ్ వీడియోగ్రాఫ్స్ తీసి ప్రిజర్వ్ చేసి పెట్టున్నారా? ఉంటే విడుదల చేసే దమ్ముందా? లేదు. ఇప్పటికి కూడా ఈ ఫోటోగ్రాఫ్స్ వీడియోగ్రాఫ్స్ మీరు తేయలేదు, విడుదల చేయలేరు. ఎందుకంటే మన దగ్గర లేవు అవి.
ధర్మారెడ్డి నువ్వు తీసావా ఆ రోజు ఏమన్నా? నువ్వు చేసినటువంటి ప్రొసీడింగ్స్ ప్రకారము నువ్వు ఇచ్చిన ప్రొసీడింగ్స్ ఉంది కదా, thirty one seven two thousand twenty one thirty one seven two thousand twenty one ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఎవరు చైర్మన్గా ఉన్నారు? నువ్వు ఇచ్చిన ప్రొసీడింగ్స్ కాదా? మాకు సంబంధం లేదని చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తున్నారు మీ నాయకులు లోకల్లో, కరుణాకర్ Reddy కానీ ఇంకొకరు కానీ మాకు సంబంధం లేదు, మేము ఇవ్వలేదు ప్రొసీడింగ్స్ అనేసి. Thirty one seven two thousand twenty one ఎవరు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి, ఎవరు చైర్మను, ఎవరు ఈఓ? ఈ యొక్క దేవాలయాన్ని ధ్వంసం చేస్తున్నప్పుడు ఎవరు ఈఓ ఉన్నారు? ధర్మారెడ్డి అడిషనల్ అడిషనల్ ఈఓ హోదాలో ఎఫ్ఏసీగా ఈఓగా ఉన్నాడు రెండేళ్ల పాటు. ఇంత పెద్ద ఎత్తున దోపిడీ చేసి కాంట్రాక్టర్ దగ్గర నుండి సబ్ కాంట్రాక్ట్ ఇప్పించి నిబంధనలు ఉల్లంఘించి కాపర్ ప్లేట్స్ జాయింట్ల కోసం చీలలు కుట్టి దాదాపు వంద రంధ్రాలు కొట్టారు గోవిందరాజ స్వామి దేవాలయం పైన. ఎంసీలేసి అతికించారు. హైకోర్టు జడ్జిమెంట్ రెండు వేల పదిలో ఏం చెప్తోంది? దేవాలయాల పైన కెమికల్స్ కానీ చీలలు కానీ రంధ్రాలు కానీ వేయొద్దండి అని చెప్పి చెప్తే అన్నిటినీ ధిక్కరించి డబ్బులు దోచుకోవడానికి, యాభై కేజీల బంగారు దోచుకోవడానికి, వందలాది కేజీల కాపర్ దోచుకోవడానికి నిబంధనలని పక్కన పెట్టి ఉల్లంఘించి సాక్షాత్తు హైకోర్టుని తప్పుపట్టే విధంగా హైకోర్టులో అఫిడవిట్లు వేస్తారా? తక్షణం ధర్మారెడ్డిని అరెస్ట్ చేయాలి. హైకోర్టుని మిస్గైడ్ చేసిన దానికి, హైకోర్టుని తప్పుదారి పట్టించిన దానికి ధర్మారెడ్డిని, అప్పటి ఈవోని, అప్పటి చైర్మన్ వైవి సుబ్బారెడ్డిని తక్షణం అరెస్ట్ చేయాలి. ఆ పని కూడా మేము చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు చేసిన దోపిడీ ఒకటి రెండు కాదు, సాక్షాత్తు హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది. హిందూ సంఘాలు హైకోర్టుకు పోయి ఈ విధంగా మహాసంప్రోక్షణ జరగక ముందే ఈ యొక్క దోపిడీని ఆపండి, ఇవన్నీ జరుగుతున్నాయంటే హైకోర్టు ఒక జడ్జిమెంట్ ఒకటి ఇస్తే, apart from the technical advancement even by using old method ways and means of parallel high level steps and stages not violating the religious practice, one may be if necessary able to reach near the prakaram, observe and collect the evidence. Evidences సేకరించండి అని చెప్పేసి ఆ రోజు ధర్మారెడ్డికి పాలక మండలికి డైరెక్షన్ ఇస్తే మీరు ఎవిడెన్సెస్ సేకరించారా? ఫోటోగ్రాఫ్స్, వీడియోగ్రాఫ్స్ మీరు తీయాలి కదా, అగ్రిమెంట్ ప్రకారము ప్రొసీడింగ్స్ ప్రకారం తీశారా? ఎందుకు తీయలేదు? ఈ దోపిడీ, ఈ వీడియోగ్రాఫులు, ఈ ఫోటోగ్రాఫులు తీస్తే దాన్ని దాచిపెట్టాలా? దాచిపెడితే మన బండారాలన్నీ బయటకు వస్తాయి, మనం చేసిన దోపిడీలన్నీ బయటకు వస్తుందని చెప్పేసి పెద్ద ఎత్తున అరాచకం చేసి ఈరోజు పరమ పవిత్రమైనటువంటి గోవిందరాజస్వామి దేవాలయాన్ని ధ్వంసం చేసి బంగారాన్ని యాభై కేజీలు దోచుకొని, వందలాది కేజీల కాపర్ను దోచుకొని కోట్లాది మంది హిందూ భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీశారు. మీరు అనుకున్నారు మనల్ని ఎవరు అడగరు, మనల్ని ఎవరు ప్రశ్నించరు, మనం చేసేటువంటి అరాచకం ఎవరు పట్టించుకోరు, కల్తీ నెయ్యి నెయ్యి దోచుకున్న అడగరు, పశువులకి నాసిరకమైన గ్రాసం పెట్టినా మనల్ని అడగరు, పరకామని డాలర్లు కొట్టేసినా అడగరు, ఇంకొకటి చేసినా అడగరు. మీ బండారాలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. మొత్తం కూడా చెప్పకూడదు తినేటువంటి రోజులు ఎంతో దూరంలో లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు దేవదేవుడు వీళ్ళని కఠినంగా ఉక్కు పాదంతో తొక్కే రోజులు ఎంతో దూరం లేదని కూడా విజ్ఞప్తి చేసి సెలవు తీసుకుంటున్నాను.